అంటే సాధారణ జలుబునే కఫ లక్షణంగా చెప్పొచ్చు అంటారా?
లేదు, రెండు చాలా రకాలు ఉంటాయి. కఫంతో కూడుకొని ఉంటుంది, పిత్తంతో కూడుకున్న జలుబు కూడా ఉంటుంది. ముక్కు ఒక్కోసారి కారుతూ ఉంటుంది శరీరంకి, కొందరికి ఫ్లమ్ ఎక్కువ ఉండిపోతుంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
సో అది ఎక్కడ ముందు ముక్కు ద్వారా అని చెప్పేసి అన్నాను కదండి. ఈ ముక్కు ద్వారా ఎక్కువ ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే ఏసీలో ఉంటున్నప్పుడు, కార్లో ఏసీ వేసుకున్నప్పుడు, ఓకే, లేకపోతే ఎక్కువ ఎక్సర్సైజ్ చేయకుండా ఖాళీ కూర్చుంటున్నప్పుడు, ఒక క్లోజ్డ్ సర్క్యూట్లో వాళ్ళు ఎక్కువసేపు ఉండినప్పుడు, ఇలాంటప్పుడు ఈ కఫం అనేది పెరిగిపోతూ ఉంటుంది. అంటే ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ రూమ్లో ఉంటుంటాం, అంటే అందులో ఎయిర్ని క్రియేట్ చేస్తూ ఉంటారు సిఎఫ్సి గ్యాసెస్తో, దానివల్ల ఎక్కువ అయిపోతూ ఉంటుంది. రెండోది, వాళ్ళు కఫ సంబంధమైన కొన్ని పదార్థాలు తింటారు. ఇంతవరకు చెప్పాను బన్ను, బ్రెడ్, బిస్కెట్స్ అవి ఉంటాయి కదా, వాటిని ఎక్కువ కానీ చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ కానీ వీటి వల్ల ఎక్కువ ఉంటారు. ఇంకా ఎక్కువ చెప్పాలంటే తీపిగా ఉండే పళ్ళు తింటూ ఉంటారు, లేకపోతే తీపి స్వీట్స్ కానీ అలాంటి తినేవాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ తీపి ఫలాలు ఏమిటంటుంది, సపోటాలు, సీతాఫలం కానీ, అరటిపండు కానీ, ఇవన్నీ బొప్పాయి కానీ, ఇవన్నీ తీపివే, రైట్? అందులో ఎక్కువ ఫ్లమ్నెస్ ఎక్కువ ఉంటుంది. ఇంకో చాలామంది తప్పు ఏం చేస్తారంటే భోజనం చేసేసిన తర్వాత, అంటే ఆ కఫమైన పదార్థాలు తినిన తర్వాత నీళ్ళు తాగుతారు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ సీతాఫలం తిన్న వెంటనే నీళ్ళు తాగుతారు, సపోటా తింటే నీళ్ళు తాగుతారు, అప్పుడు ఇంకా కఫం అయిపోతుంది.
ఓకే. ఓకే.
జస్ట్ ఇమేజిన్
అంటే వాళ్ళ నేచరే అలా ఉంటుందా? లేకపోతే ఓకే.
లైఫ్ స్టైల్. అది ఇందాక నేచర్ బరువుగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, అతుక్కునే స్వభావం ఉంటుంది, అది ఆల్రెడీ కఫం వచ్చేసింది, ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
సో జనరల్గా వచ్చే రోగాలు ఎందుకు వస్తున్నాయి, ముక్కు ద్వారా నోటి ద్వారా అని చెప్పాను కదండి, ఎందుకు వస్తున్నాయి అని మనం తెలుసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో వాళ్ళు ఏంటంటే ఎక్సర్సైజ్ లేకుండా అలాగే ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ముక్కు పట్టేస్తూ ఉంటుంది, ఇది బ్రీతింగ్ ఫ్రీగా ఆడదు.
హ్మ్.
అండ్ మోరర్ ఇక్కడ ఆర్టిఫిషియల్ ఎక్కువ వెళ్ళిపోతుంది, న్యాచురల్ ఎయిర్ అనేది తక్కువ వెళ్తుంది.
హ్మ్.
అందులో క్లోరిన్ ఫ్లోరిన్ ఆర్గాన్స్ ఎక్కువ ఉన్నాయి అనుకో, కెమికల్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఆటోమేటిక్ ఇంకొంచెం ఎక్కువ ఫ్లమ్ పట్టేస్తూ ఉంటుంది. సిఎఫ్సి గ్యాసెస్ అంటారు, దానివల్ల పట్టేస్తూ ఉంటుంది.
ఓకే.
తర్వాత నోటి ద్వారా తీసుకోండి. నోటి ద్వారా అనుకుంటే ఇందాక తీపిగా ఉండే పళ్ళు తినడం, లేకపోతే స్వీట్స్ ఎక్కువ తినడం, పాలతో కూడిన అంటే కోవా కానీ బర్ఫీస్ ఉంటాయి కదా, ఇట్లా పాలతో కూడిన ఎక్కువ తినేస్తూ ఉంటారు, దానివల్ల కఫం ఎక్కువ చేరిపోతూ ఉంటుంది. ఇంకా చెప్పుకోవాలనుకుంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఒక సీతాఫలం బాగా తిన్నాం, ఒక 4-5 సీతాఫలాలు బాగా తినేసి ఒకసారిగా నీళ్ళు తాగండి, డెఫినెట్లీ ఆ నెక్స్ట్ 4 రోజుల్లో లేకపోతే 1 వీక్ 2 వీక్స్లో మీకు జలుబు ఎక్కువ వస్తూ ఉంటుంది, కఫం కొడుకుంటుంది, బ్రీతింగ్ ఆడదు, ఆయాసపడుతూ ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో కొంచెం పని చేసినా అలసిపోతూ ఉంటారు, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మీరు సీతాఫలం గుజ్జు ఏదైనా తీసుకొచ్చి నీటిలో వేయండి, కరగదు అంత వేగం, చూడండి అలా అలాగే ఉండిపోతుంది.
ఓకే.
సో ఇదే మన ఫ్లమ్ అనేది శరీరంలో ఎక్కువ చేరిపోతూ ఉంటుంది. అందుకు పాత రోజుల్లో కొన్ని సూత్రాలు చెప్పారు, ఇది తిన్న తర్వాత ఇది తినాలి, కొబ్బరికాయ తిన్న తర్వాత పంచదార నోట్లో వేసుకోవాలి, లేకపోతే తాటిపండు తిన్న తర్వాత తాటి ముంజలు ఏమైనా తిన్న తర్వాత బియ్యం నోట్లో వేసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇలాంటి కొన్ని మార్గాలు చెప్పబడింది, అంటే దానికి ఉపశమనం.
హ్మ్.
దానికి వాతం చేరిపోకుండా మళ్ళీ కఫం చేరిపోకుండా కొన్ని మార్గాలు చెప్పారు, అనుపానం అంటాం.
ఓకే. హ్మ్. హ్మ్.
సో అలాంటివి తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
మజ్జిగ అమాంతంగా తాగారనుకోండి, వగరు తాగారనుకోండి, ఆ 2-3 అవర్స్లోనే మనకి దగ్గు స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
అందుకు దానికి ఏం చేశారు, కొంచెం లెమన్ కానీ, లేకపోతే ఉప్పు కానీ, లేకపోతే జీలకర్ర పొడి కానీ, సొంటి పొడి కానీ అవన్నీ వేసుకొని తీసుకో అన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇది కూడా మనం డైరెక్ట్గా తీసుకునే సిస్టమ్ లేదు, దానికి కొంచెం పంచదార కలుపుకోవడం ఇట్లాంటివి తీసుకుంటే తగ్గుతూ ఉంటుంది.
హ్మ్.
కఫాలు పెరగకుండా ఉండడానికి మార్గాలు చెప్పారు.
హ్మ్.
But మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, అన్నీ పాటించకుండా సింపుల్గా ఒక ఐస్ క్రీమ్ తెచ్చుకుంటున్నాం.
okay.
ఇప్పుడు అందులో కూడా సీతాఫల ఐస్ క్రీమ్ వస్తుంది, నిన్న చూసింది న్యాచురల్ <laughs> సీతాఫల ఐస్ క్రీమ్స్ లోపలికి వెళ్ళిపోతున్నప్పుడు ఏమవుతుంది, ఇంకొంచెం ఫ్లమ్ చేరిపోతుంది విత్ ఇన్ 1-2 డేస్లో.
హ్మ్. న్యాచురల్స్. హ్మ్.
శరీరం ఏంటంటే అవుతుంది, అది ఎక్కడెక్కడ జాయింట్లో ఉందో ఆ జాయింట్ల దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది, గొంతు దగ్గర, ఈ సైనస్ పార్ట్లో, ఈ అంతా ఈ ఎడినాయిడ్స్ పార్ట్లో, ముక్కులో కండ పెరిగింది అంటాం, కన్ను కింద బ్యాక్ సైడ్ అంతా పట్టేస్తుంటుంది, చెవుల్లో ఫ్లమ్స్, తలలో ఉండే పార్ట్ అన్నిటికీ పెరిగిపోయి పెరిగిపోయి ఒక పెద్ద పేరు పెడతాం, పీనస్ ప్రాబ్లం, పీనస్ రోగం అంటారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అదేంటంటే సైనసైటిస్, సైనస్ వచ్చేస్తుంటుంది.
ఓకే. హ్మ్.
ఈ సైనస్ పార్ట్స్ అన్నిటినీ పట్టేస్తూ ఉంటుంది. అది ఫ్లమ్ వెళ్ళి వెళ్ళి గాలి తీసుకొని తీసుకొని ఏసీలో, కార్లో ఏసీ వేసేసుకుంటాం, వాళ్ళకి ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాల్డ్ పీపుల్ ఏంటంటే మెయింటైన్ చేయాలి, లిఫ్ట్లోనే ఏసీ ఉండాలి, కార్లో ఏసీ ఉండాలి, వెళ్ళిన రూముల్లో ఏసీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, తెలియకుండానే ఎక్కువ గాలి, చల్లగాలి తీసుకోవడం వల్ల ఈ పార్ట్లన్నింటినీ ఫ్లమ్ ఉంటుంది.
హ్మ్.
సో దాంతోపాటు ఎక్సర్సైజ్ ఉంటుందా? లేదు.
హ్మ్.
ఎక్సర్సైజ్ లేకపోవడం కానీ, నేను చాలా రోగం చూశాను ఏంటంటే వంటగదిలో కూడా ఏసీ ఉంది.
హ్మ్.
వంటగదిలో ఏసీ ఉంటుంటే ఇంకేముంటుంది, రైట్? అన్నీ పాడైపోతున్నాయి కదా.
హ్మ్.
రెండోది, మనం ఏ ఫ్రిడ్జ్లో తీసుకొని అమాంతంగా తాగడం, నీళ్ళు తాగుతాం.
హ్మ్.
సో లేకపోతే అక్కడ ఫ్రూట్స్ పెట్టుకుంటారు, ఫ్రూట్స్ మళ్ళీ తినేస్తూ ఉంటాం.
హ్మ్.
దానివల్ల ఎక్కువ ఫ్లమ్స్ చేరిపోతూ ఉంటాయి. ఈ అధిక ఫ్లమ్ వల్ల దాని కఫ రోగాలు కింద మారిపోతుంది. కఫం దోషం కాదు, కఫం ప్రకృతి. చిన్నపిల్లలు ఉండాల్సిన ప్రకృతి అంటే అమ్మచాటు ఉండడం, ఒక 12 సంవత్సరాలు వచ్చినంత వరకు ఇంట్లో ఫ్యామిలీస్ను అటాచ్డ్గా ఉండడం, లేకపోతే కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉండడం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే ఇంకా చెప్పుకోవాలనుకుంటే డెడికేషన్స్ ఎక్కువ ఉంటాయి, చదవాలి, ఫస్ట్ రావాలి, లేకపోతే ఆడుకోవాలి, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ తగ్గిపోతాయి.
ఓకే.
అవన్నీ తగ్గిపోతాయి ఎక్కువ అధిక కఫం అయిపోవడం వల్ల.
హ్మ్.
లేజినెస్ ఫస్ట్ పెరుగుతుంది పిల్లల్లో.
హ్మ్.
ఇప్పుడు మనం చూస్తున్న కొందరు పిల్లల్లో ఊబకాయం పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తున్నారు, బాగా బ్రెడ్ జాము వేసేసుకొని బాగా తీపి పదార్థాలు ఎక్కువ శరీరంలోకి వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
దాంతోపాటు అంటే చల్లగా ఉన్న కోక్స్ తాగడం వల్ల, సో ఎప్పుడు చూసిన ఏసీలు ఉండడం వల్ల, సో కదలకుండా ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, పిల్లల్లో ఏమవుతుంది, కఫం పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో ఎందుకు ఈ టాపిక్ ఎంచుకోవాల్సి వచ్చిందంటే, కఫానికి 18 ప్రాబ్లమ్స్ ఎక్కువ, మ్యాక్సిమం పెద్ద ప్రాబ్లమ్స్.
హ్మ్. ఓకే.
కానీ అది ఈక్వాలిటీ 80 రకాల వాతానికి కష్టం అవుతుంది. అంటే ఒక వాత రోగం వచ్చినండి కొంతసేపు మనం దాన్ని లాగచ్చు, లైఫ్ని లాగచ్చు.
ఓకే. హ్మ్.
కానీ కఫం కానీ ఎక్కువ అయితే పెరిగిపోయింది అనుకోండి, సడన్గా అయిపోతారు వాళ్ళు.
హ్మ్.
మీరు చూడండి బాగా స్పీడ్గా వెళ్తుంది.
ఓకే. అంటే 80 రకాలంటే ఎలా ఉంటది సిట్యుయేషన్?
వాత రోగాలు, మోకాలు నొప్పులు వస్తుంటాయి, గుండెపోటు వస్తుంటుంది, ఇవన్నీ పిత్త రోగాలు, యాసిడిటీ, గ్యాస్ట్రిక్, ఇవన్నీ మనిషిని చంపవు, స్లోగా మెల్లిగా ఇబ్బంది పెడతా ఉంటాయి.
ఓకే. ఓకే. హ్మ్.
కానీ కఫం ఉందనుకోండి చంపాడేస్తుంది.
ఓకే.
లైక్ ఊబి ఊబి మనం అనుకుంటాం, సినిమాలో చూపిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఏమవుతుంది, అది అంతలాగా కనబడుతుంది, కానీ వన్స్ ఒకసారి దిగితే మూమెంట్ అవుతున్న ప్రతిసారి అది మనం మనని లోపల షింక్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
అలాగే బ్రీతిని ఆడాల్సిన ఇంత పెద్ద బ్రీతిని ఒక్క ముక్కు రంధ్రం వల్ల మనకి ప్రాణశక్తి మొత్తం హార్ట్ పనిచేస్తుంది, బ్రెయిన్ పనిచేస్తుంది ఒక్క ముక్కు వల్ల, గాలి వల్ల. బట్ అలాంటి గాలిని తక్కువ చేస్తుంది, కంప్రెస్ చేస్తుంది, పూర్తిగా గాలి తీసుకొనివ్వదు, లంగ్స్కి పూర్తిగా ఇవ్వనివ్వదు. ఒకవేళ ఇచ్చినా చల్లగా ఉండే గాలి ఇస్తుంది. సో అలాంటప్పుడు ఏమవుతుంది, లంగ్స్లో కఫం చేరిపోతుంది. కఫం అంటే ఏం లేదండి, మ్యూకస్, ఒక తడి, ఒక నాచు, శ్లేషం.
హ్మ్. శ్లేష్మం. హ్మ్.
నాచు ఉండే రోడ్డుకి మామూలు ఉండే దానికి తేడా తెలుసు కదా, జారిపోతుంటాం.
హ్మ్.
సో అలాంటిదాన్ని శరీరంలో ఎక్కువ పేరిపోతే మాట అనేది స్పష్టత ఉండదు, ఊపిరి స్పష్టత ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, మొత్తం గుండెల్లో అంతా కఫం చేరుతుంది.
హ్మ్. హ్మ్.
గుండెల్లో కఫం వచ్చిన తర్వాత రక్తనాళాలు ఎలా పనిచేస్తాయి, పనిచేయవు, స్లో మూమెంట్స్ అయిపోతాయి.
హ్మ్.
రక్తంకి అందాల్సిన స్పీడ్లో ఏదైతే బ్లడ్ వెళ్తుందో అది అందులో కఫం చేరిపోతే, ఫ్లమ్ చేరిపోతే మొత్తం అంతా గుండె పట్టేస్తుంది సడన్ కదా.
హ్మ్. ఓకే.
సో అలా బ్రెయిన్లో పట్టేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా చెప్పాలంటే అద్భుతమైన విషయం ఏంటంటే మనం నడవడానికి పనికొచ్చేది కూడా కఫమే. మన మూమెంట్ కదలడానికి అంటే సెరిబ్రల్ సిస్టమ్, బ్రెయిన్లో సెరిబ్రల్ సిస్టమ్ ఇంక్రీజ్ అవుతున్న కొలది ఆటోమేటిక్గా కఫం పెరుగుతూ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
కఫం పెరిగిన కొలది మనం నిలబడడం అన్నీ నేర్చుకుంటాం.
హ్మ్.
తర్వాత ఈ మూమెంట్స్ ఇవన్నీ మూమెంట్స్ జరగడానికి కూడా కఫం కావాలి.
హ్మ్.
అంటే ఇక్కడ కార్టిలేజ్ ఉంటుంది జాయింట్స్లో, గమ్ కార్టిలేజ్ అనిపోతుంది కదా, ఇవన్నీ ఆరిపోతుంటారు.
హ్మ్. హ్మ్.
ఒక రబ్బింగ్, ఒక రెండు బోన్స్ మూమెంట్ కావాలన్నా కఫం ఉండాల్సిందే.
హ్మ్. అవును. హ్మ్.
సో జింక్ అనేది ఆ పదార్థం ఉండాలి. బట్ అది ఎక్కువైపోయినా తక్కువైపోయినా ప్రాబ్లం.
హ్మ్. ఓకే.
మోకాల్లో తగ్గిపోయింది అనుకోండి, అక్కడేమంటారు, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటారు.
హ్మ్.
ఎక్కడైతే కఫం పోతుందో అక్కడ డ్రైనెస్ ఏర్పడిపోతుంది, వాతం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లా నడుము దగ్గర నొప్పులు వస్తుంటాయి, సయాటికా నొప్పులు కానీ.
హ్మ్.